తెలంగాణ కాంగ్రెస్ లో కొత్త డీసీసీల నియామకం చిచ్చు రేపింది. చాలా చోట్ల అసంతృప్తి రచ్చకెక్కినప్పటికీ నల్గొండ డీసీసీ ఎపిసోడ్ మాత్రం హాట్ టాపిక్ గా మారింది. సొంత జిల్లాలో మాట నెగ్గించుకోవాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇక అధిష్టాన నిర్ణయానికి ఓకే చెప్పాలని రాజగోపాల్ రెడ్డి చెరో విధంగా రెస్పాండ్ అవ్వడం చర్చకు దారి చేస్తోంది.
పున్నా కైలాష్ నేతకు నల్గొండ డీసీసీ పగ్గాలు అప్పగించిన వేళ మంత్రి కోమటిరెడ్డి బ్రదర్స్ మధ్య కోల్డ్ వార్ న్యూస్ హెడ్ లైన్ గా మారింది. కైలాష్ నేతను డీసీసీ ప్రెసిడెంట్ గా నియమించడంపై మంత్రి వెంకటరెడ్డి గుర్రుగా ఉంటే ఆయన సోదరుడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి స్వాగతిస్తున్నారు. డీసీసీ అధ్యక్షుడిగా ఎంపికైన పున్నా కైలాష్ నేతను పార్టీ నుంచే తీసేయాలని జిల్లాకే చెందిన మంత్రి కోమటిరెడ్డి డిసైడ్ చేస్తుండటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మంత్రి ఈ స్థాయిలో ఫైర్ కావడానికి కారణం లేకపోలేదట. నల్గొండ డీసీసీగా తన ప్రధాన అనుచరుడు గుమ్మల మోహన్ రెడ్డికి ఇప్పించుకోవాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గట్టి ప్రయత్నాలు చేశారు. మోహన్ రెడ్డికి దక్కకపోగా గతంలో తనపై తీవ్రమైన విమర్శలు చేసిన పున్నా కైలాష్ నేతకు రావడంతో జీర్ణించుకోలేకపోతున్నారట. సేమ్ టైం పున్నా కైలాష్ గతంలో తనను ఉద్దేశించి మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుండటంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకా రగిలిపోతున్నారట. అప్పుడెప్పుడో తనపై విమర్శలు చేసిన కైలాష్ నేతపై ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తానని, ఆయన్ను పార్టీ నుంచి బహిష్కరించాలంటూ నేరుగా సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు కోమటిరెడ్డి లేఖ రాయడం ఇప్పుడు జిల్లాలో కాకరేపుతుంది. కొత్త డీసీసీ నియామకంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రియాక్షన్ ఇలా ఉంటే ఆయన సోదరుడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తీరు మరోలా ఉంది. డీసీసీ ప్రెసిడెంట్ గా పున్నా కైలాష్ నేత ఎంపికను ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి స్వాగతించారు. కైలాష్ నేతను రాజగోపాల్ రెడ్డి ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని అభినందించారు. డీసీసీ అధ్యక్షుడిగా సమర్థవంతంగా పనిచేయాలని సూచించారు. అన్న అలా తమ్ముడు ఇలా తీరుగా రియాక్ట్ అవ్వడంపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. అన్నాదమ్ముల మధ్య ఏమైనా గ్యాప్ వచ్చిందా అనే టాక్ వినిపిస్తుంది. మంత్రి పదవి కోసం రాజగోపాల్ రెడ్డి కాస్త గట్టిగానే పట్టుబడుతున్నారు. అయితే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలంటే వెంకటరెడ్డిని తప్పించాలని షరతు పెట్టిందట ఏఐసీసీ. త్వరలో జరిగే కేబినెట్ విస్తరణలో రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ దక్కే అవకాశాలున్నాయని టాక్ వినిపిస్తుంది. రాజగోపాల్ రెడ్డిని తీసుకుంటే నల్గొండ కోటాలో 3 మంత్రి పదవులు కానున్నాయి. పైగా ముగ్గురు రెడ్డి సామాజిక వర్గ నేతలు అవుతారు. దాంతో వెంకటరెడ్డిని తప్పిస్తారనే గుసగుసలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో పార్టీ తీసుకునే నిర్ణయాలపై సానుకూలంగా రియాక్ట్ కావాలని రాజగోపాల్ భావిస్తున్నారట. At the same time Nalgonda జిల్లా పాలిటిక్స్ లో తన ముద్ర ఉండాలని తహతహలాడుతున్నారట వెంకటరెడ్డి. ఉమ్మడి జిల్లాలో 13 నియోజకవర్గాలు ఉంటే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు మినహా జనరల్ 10 నియోజకవర్గాల్లో బీసీలకు ఒక్కటి మాత్రమే ఇవ్వగలిగారు. ఆలేరు మినహా మిగతా జనరల్ సీట్లలో రెడ్లకే అవకాశం ఇచ్చారు. బీసీలకు ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వనందున పార్టీ పదవుల్లో పెద్దపీట వేశారని అంటున్నారు. ఉమ్మడి జిల్లాలో 3 కొత్త జిల్లాలు ఉంటే 2 జిల్లాలకు బీసీ నేతలను డీసీసీ ప్రెసిడెంట్గా నియమించారు. మిగతా వాటి సంగతి ఎలా ఉన్నా నల్గొండ డీసీసీ వ్యవహారం పెద్ద దుమారమే రేపుతుంది. ఈ ఎపిసోడ్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హంగామా చేస్తున్న పార్టీ రాష్ట్ర నాయకత్వం సైలెంట్ గా గమనిస్తుంది. ఇదే సమయంలో మంత్రి కోమటిరెడ్డి తీరును నిరసిస్తూ పున్నా కైలాష్ నేతకు మద్దతుగా బీసీ సంఘాలు సైతం రంగంలోకి దిగడం రచ్చ రాజేస్తుంది. ఈ వ్యవహారాన్ని హస్తం పార్టీ పెద్దలు ఎలా డీల్ చేస్తారో వేచి చూడాలి.